నాన్నా, నిద్ర రావడం లేదు మారం చేస్తూ అడిగింది నా కూతురు. టైం 11 అయ్యింది. పడుకో బంగారం, అదే వస్తుంది. నా పేరు అభినవ్. మాది చిన్న కుటుంబం. నేను, నా భార్య, నా ముద్దుల కూతురు. లేదు నాన్న, ఏదైనా కథ చెప్పు. కథ? మీ అమ్మని అడగకపోయావా? కొత్త చీర కొనవలసిన ప్రతిసారి ఓ మంచి కథ చెబుతుంది. నా మాటలతో ప్రత్యూష కోపంగా చూసింది. అర్ధరాత్రి మీ తండ్రి కూతుళ్ళ గోలేంటి? నాకు అసలే అలసటగా ఉంది, పడుకోనివ్వరా? తన మాటలతో నా బంగారం కొంచెం చిన్నబుచ్చుకుంది. సరేరా బుజ్జి, మనం అలా బయటకు వెళ్ళి కథ చెప్పుకుందాం అంటూ పాపని ఎత్తుకుని బాల్కనీలోకి వచ్చాను. ఏ కథ చెప్పమంటావు నీకు? ఏనుగు కథ చెప్పనా? పో నాన్న, ఎప్పుడూ జంతువుల కథలే చెప్తావు. ఏదైనా రియల్ కథ చెప్పు. రియల్ కథలా? సరే, నా స్నేహితుడు ఒకడు ఉన్నాడు, వాడి కథ చెప్తాను. సరే నాన్న. నా ఫ్రెండ్ పేరు కార్తీక్. మేము చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం. మా బ్యాచ్ మొత్తంలో బాగా చదివేవాడు ఎవరు అంటే కార్తీకే. మా ఊర్లో ఇంటర్ వరకే ఉండడంతో డిగ్రీ కోసం పట్నం వచ్చాము. అప్పుడప్పుడే మొలుస్తున్న మీసాలు గడ్డాలు మేము వయసుకు వచ్చామని గుర్తు చేసేది. ప్రతి అమ్మాయి అందంగానే కనిపించేది. కానీ మాట్లాడాలంటే అందరికీ బెరుకు. ఇప్పట్లోలాగా అప్పుడు ఫోన్లు లేవు. ఏది ఉన్నా లెటర్ రాసుకోవడమే. అలాంటి రోజుల్లో మా క్లాసులోకి కొత్తగా ఒక అమ్మాయి వచ్చింది. తను చూడడానికి అచ్చు పాత సినిమాల్లో సావిత్రిలాగా ఉండేది. తను నవ్వుతుంటే వెన్నెల రాత్రి ఆకాశం మొత్తం తాగేసి చుక్కల్ని చల్లుతున్నట్లుండేది. తన కళ్ళైతే పెదవులు దాటని పదాలన్నీ మూటగట్టుకుని ఒక్క చూపుతో విసిరేది. అంత చక్కని అభినయం కలవి. తన నడక వర్షం ముందు వచ్చే పురివిప్పిని నెమలి నాట్యమాడుతున్నంత అందంగా ఉండేది. మొత్తంగా తనని చూస్తే పాలతో అభిషేకించిన రుద్రాక్ష ఎలా ఉంటుందో అంత స్వచ్ఛంగా కనిపించేది. తన పేరు మహాలక్ష్మి. పేరుకు తగ్గట్టే మహాలక్ష్మిలాగా ఉండేది. లంగా ఓణీలో రెండు జళ్ళ కట్టుకుని సైకిల్ తొక్కుతూ వస్తూ ఉంటే కాలేజ్ మొత్తం తనని కళ్ళప్పగించి చూసేవారు, కార్తీక్ తప్ప. కార్తీక్ వాళ్ళది చాలా పేద కుటుంబం. బాగా కష్టపడి చదివేవాడు. అమ్మాయిల వైపు అస్సలు చూసేవాడు కాదు. టీచర్లకి వాడంటే చాలా ఇష్టం. క్లాస్లో ఎప్పుడూ వాడే ఫస్టు. ఒకసారి ఎగ్జామ్స్లో మహాలక్ష్మి ఫెయిల్ అయ్యింది. లెక్కల మాస్టర్ అందరి ముందు తనని తిట్టారు. కాలేజ్ అయిపోగానే అందరూ వెళ్ళిపోయారు. తను మాత్రం ఏడుస్తూ అలాగే కూర్చుంది. మేమంతా గ్రౌండ్లో క్రికెట్ ఆడడానికి వెళ్ళాము. కానీ కార్తీక్ ఒకడే క్లాస్లో ఏదో రాసుకుంటూ ఉన్నాడు. అప్పుడే తనని మొదటిసారి చూశాడు. కార్తీక్ లేచి మహాలక్ష్మి దగ్గరగా వెళ్ళాడు. ఎందుకు ఏడుస్తున్నారు? తను మెల్లగా తల పైకెత్తింది. తన మొహం అప్పుడే వర్షపు చినుకులతో తడిసిన కలువలాగా ఉంది. కొంతమంది ఏడుస్తూ కూడా అందంగా ఉంటారు అంటే ఇప్పటిదాకా నమ్మలేదు. కానీ నిజం అనిపిస్తుంది.
మహాలక్ష్మి అంది. మొత్తం చూసి మళ్ళీ భీముడుకు సీత ఏమవుతుంది అని అడుగుతున్నారా ఏడుస్తూనే చెప్పింది. కార్తీక్ అన్నాడు. అది కాదు, భీముడు కాదు, మా ఊర్లో అలాగే అంటారు అంది. కార్తీక్ అన్నాడు. ఏ ఊరు మీది, తింగరపాలెమా అని అన్నాడు. మహాలక్ష్మి అంది. నన్ను మీరు ఊరి పేరు అడిగి మీ ఊరి పేరు చెబుతున్నారేంటి? కార్తీక్ అన్నాడు. గడుసుదానివే, ఇంత తెలివి చదువులో ఎందుకు చూపించవు? మహాలక్ష్మి అంది. ఏం చేయమంటావు, నాకు అన్ని సబ్జెక్టులు బాగా వస్తాయి కానీ లెక్కలు మాత్రం ఎంత చేసినా ఎక్కవు. అప్పటికి పరీక్ష ముందు రోజు కేజీ బెండకాయలు తిన్నాను, అయినా ఫెయిల్ అయిపోయాను. ఆ మాటలకి కార్తీక్కి నవ్వు ఆగలేదు. ఈ మధ్యకాలంలో ఇంతగా ఎప్పుడూ నవ్వలేదు. మహాలక్ష్మి మాత్రం అమాయకంగా చూస్తుంది. మహాలక్ష్మి, ఇప్పుడు నేనేమన్నానని అంతగా నవ్వుతున్నారు అని అడిగింది. అప్పుడు కార్తీక్ అన్నాడు. ఏం లేదులే. సరే, ఎందుకు నీకు లెక్కలంటే అంత భయం? మహాలక్ష్మి అంది. ఎందుకో చిన్నప్పటి నుంచి భయం. బహుశా గత జన్మలో ఎవరో లెక్కల మాస్టర్ని బాధ పెట్టుంటాను, ఆయన శాపం వల్లే అనుకుంటున్నాను అంటూ నవ్వుతూ చెప్పింది. తనతో మాట్లాడుతూ ఉంటే కార్తీక్కి మొదటిసారి మనసు గాడి తప్పుతుంది. మహాలక్ష్మి అంటుంది. అయినా మీరు క్లాస్లో ఫస్ట్ కదా, రోజూ కాసేపు నాకు లెక్కలు చెప్పొచ్చు కదా, ఊరికే ఏం వద్దులే అన్నాడు. కార్తీక్ అన్నాడు. మరి అమ్మాయి గారు ఏమిస్తారు? అప్పుడు మహాలక్ష్మి అంది. మా పొలంలో పండే మొక్కజొన్నలు, వేరుశనగలు, జున్నుపాలు చాలకుంటే మా నాన్న రోజు నాకు ఇచ్చే 10 రూపాయలు కూడా నీకు ఇచ్చేస్తా. కార్తీక్ అన్నాడు. అమ్మో, అన్ని వద్దులే, అప్పుడప్పుడు జున్నుపాలు మాత్రం ఇవ్వు, జున్ను అంటే నాకు చాలా ఇష్టం. సరే, రేపటి నుంచి రోజు నీకు ఇక్కడే ఇదే సమయానికి క్లాస్ చెప్తాను మహాలక్ష్మి అంది. సరే మాస్టారు అంటూ కిలకిలా నవ్వింది. అలా మొదలయ్యింది వారి పరిచయం. రోజు తనకి క్లాస్ చెప్తూ కార్తీక్కి తెలియకుండానే ఆమెను ఆరాధించడం మొదలుపెట్టాడు. కానీ ఎప్పుడూ అద్దు దాటలేదు. మహాలక్ష్మి కూడా కార్తీక్తో చనువుగా ఉండేది. చుట్టూ ఎంతమంది చూస్తున్నా మాస్టారు అంటూ అరిచి పిలిచేది. కానీ తను కూడా వీడిని ప్రేమిస్తుందా లేదా స్నేహితులుగానే చూస్తుందా అని ఎప్పుడూ బయటపడలేదు. మేమందరం కార్తీక్ని తన ప్రేమ విషయం మహాలక్ష్మికి చెప్పు అంటూ తొందర పెట్టేవాళ్ళం. కానీ వాడు మాత్రం తన స్నేహం కూడా పోతుంది అని భయపడి ఆగిపోయేవాడు. ఎవరి కోసం కాలం ఆగదు కదా. చూస్తూ ఉండగానే డిగ్రీ ఫైనల్ ఇయర్కి వచ్చేసాం. రేపే మా కాలేజీకి చివరి రోజు. ఎల్లుండి నుంచి పరీక్షలు మొదలవుతాయి. మహాలక్ష్మి సెంటర్ వేరే కాలేజీలో పడింది. ఇంకిన్ని సంవత్సరాలు కావాలరా నీకు? ఇప్పటికే 3 ఏళ్లుగా చూస్తున్నాము. ఇప్పటికైనా తనకు నీ మనసులో మాట చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు, ఆలోచించుకో అంటూ మేమందరము చెప్పాము. నీ ప్రేమ తెలుపుతూ ఒక లెటర్ రాయి, ఉదయం అందరం ప్రేయర్కి వెళ్ళినప్పుడు తన లంచ్ బాక్స్లో పెట్టేసేయ్. మధ్యాహ్నం తినడానికి వెళ్ళినప్పుడు చూసి తను తప్పకుండా చదువుతుంది. ఇదే మంచి సలహా అని తన మీద వీడికి ఉన్న ఫీలింగ్స్ అన్నీ పేర్చుతూ ఒక అందమైన ప్రేమలేఖ రాసి అనుకున్నట్టుగానే తన లంచ్ బాక్స్లో పెట్టేశాడు. రోజు తనతో కలిసి తినే కార్తీక్కి ఆ రోజు తన ముందు ఎదురుపడలేక తప్పించుకుని దూరంగా వెళ్ళాడు. లంచ్ బ్రేక్ అయిపోయింది. కార్తీక్ క్లాసుకు వచ్చి కూర్చున్నాడు. టీచర్ క్లాస్ చెబుతున్నా వీడి మనసు మాత్రం తన సమాధానం కోసం ఎదురు చూస్తుంది. తను ఏం చెబుతుందా అని చూస్తున్నాడు. మహాలక్ష్మి కూడా ఒకసారి వీడి వైపు చూసి చిన్నగా నవ్వింది. రే కార్తీక్, తను కూడా నువ్వంటే ఇష్టపడుతుందిరా. లేకపోతే లెటర్ చదివి కూడా నిన్ను చూసి ఎందుకు నవ్వుతుంది? క్లాస్ అయిపోగానే డైరెక్ట్గా వచ్చి చెప్తుంది నీకు, చూడు అన్నారు. ఆ మాటలతో వీడి మనసు గాల్లో తేలిపోయింది. తనతో పెళ్ళి, పుట్టబోయే పిల్లలకు పేర్లు కూడా ఊహించేశాడు. ఎప్పుడెప్పుడు క్లాస్ అయిపోతుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. వాడు మాత్రమే కాదు, వీళ్ళ ప్రేమ సక్సెస్ అయితే చూడాలని మా బ్యాచ్ అంతా ఆసక్తిగా చూస్తున్నాం. క్లాస్ అయిపోయింది. అందరూ ఒక్కొక్కరు బయటకు వెళ్తున్నారు. మహాలక్ష్మి కార్తీక్ దగ్గరకు వచ్చింది. వీడికి భయంతో కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. Karthik, all the best for your exams. Thank you. నీకు కూడా అని ఒకరికొకరు చెప్పుకున్నారు. మళ్ళీ మహాలక్ష్మి అంది, ఇదిగో నీకోసం జున్నుపాలు తీసుకువచ్చాను. బహుశా ఇదే చివరిసారి కావచ్చు, బాగా తిను. సరే అన్నాడు కార్తీక్. మహాలక్ష్మి అంది, మరి నేను వెళ్ళి వస్తా, ఇదిగో నీ మ్యాథ్స్ నోట్స్ కూడా, బై అంటూ వెళ్ళిపోయింది. తను వెళ్తూ ఉంటే మనసంతా బాధగా ఉంది. ఒక్కసారి ప్రాణం మొత్తం శరీరాన్ని వదిలిందేమో అన్నంత గొప్ప నొప్పి గుండెల్లో కలిగింది. అలా షాక్లోనే హాస్టల్కి వచ్చేశాడు కార్తీక్. అంటే తనకు నా మీద ప్రేమ లేదనుకుంటా, లేకపోతే చదివి కూడా ఏమీ చెప్పకుండా ఎందుకు వెళ్తుంది అంటూ కార్తీకు మాతో చెప్పుకుని బాధపడ్డాడు. వాడిని ఓదార్చడానికి మాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాలేదు. అయినా తను నా ప్రేమ ఒప్పుకోకపోతే నేనెందుకు బాధపడాలి? తను ఎక్కడున్నా సంతోషంగా ఉంటే చాలు అని వాడికి వాడే ధైర్యం చెప్పుకున్నాడు. కళ్ళనీళ్లతో చదువుదామని పుస్తకం తెరిచాడు. మొదటి పేజీలోనే ఏదో ఉత్తరం. తెరిచి చూస్తే మహాలక్ష్మి చేతిరాత. కార్తీక్, ఈ పేరు నా జీవితంలో మొదటిసారి ఎప్పుడు విన్నానో తెలియదు. కానీ ఎప్పుడు ఏ పేరు విన్నా నీ పేరే వినబడుతుంది. అంతగా నా మనసంతా అల్లుకున్నావు. నీతో ప్రతి క్షణం గడపాలని ఉంటుంది. నీతో ఉంటేనే నాకు నేను గుర్తుకు రాను. దీని పేరేంటో కూడా అర్థమవడం లేదు. ఈ భావం పేరు ప్రేమ అయితే నేను నిన్ను ప్రేమిస్తున్నా. I love you Karthik. నీ సమాధానం కోసం కాలేజ్ అయిపోయాక మన కాలేజ్ గార్డెన్లో ఎదురు చూస్తూ ఉంటాను. నీకు నేనంటే ఇష్టం ఉంటే, లేకపోతే రావద్దు. ఎందుకంటే నీ నోటి నుండి ఆ మాట వినలేను.
ఉత్తరం చదివాక తను కూడా నేనంటే ఇష్టమని తెలిసి ఒక క్షణం కూడా నిలవలేకపోయాడు. పరిగెత్తుకుంటూ కాలేజీకి బయలుదేరాడు. దారిలో ఒక స్నేహితుడు కనిపించాడు. కార్తీక్, మధ్యాహ్నం ఎక్కడికి వెళ్ళావు? నువ్వు లేకపోయేటప్పటికి మహాలక్ష్మి లంచ్ కూడా చెయ్యలేదు. అప్పుడు అర్థమయ్యింది తను వాడి ప్రేమ లేఖ చదవలేదు అని. తనని ఎంత త్వరగా చేరతానా అని ఇంకా వేగం పెంచేశాడు పరిగెడుతూ. కాలేజ్ ముందు ఏదో యాక్సిడెంట్ అయ్యింది అనుకుంటూ జనాలు గుమిగూడారు. వాళ్ళతో నాకెందుకు అని కార్తీక్ వెళ్తూ ఉంటే అందులో ఒకడు, ఎవరో అమ్మాయి ఇప్పటిదాకా ఎవరో అబ్బాయి కోసం ఎదురు చూసి చూసి తను రాక ఇంటికి వెళ్దామని ఏడుస్తూ రోడ్డు దాటుతూ ఉంటే లారీ వచ్చి గుద్దిందట. ఆ మాట వినగానే ఒక్క క్షణం వాడి గుండె ఆగిపోయింది. తను కాదు కదా, కాదు అని సర్ది చెప్పుకుని అందరినీ దాటుకుని వెళ్ళి చూశాడు. ఎవరినైతే వాడి ప్రాణంగా ప్రేమించాడు, ఎవరితో అయితే తన జీవితాన్ని ఊహించుకున్నాడు, ఆ మహాలక్ష్మి అక్కడ ఉంది. తన ప్రేమతో అభిషేకిద్దామనుకుంటే దేవుడు తనని నెత్తుడితో అభిషేకించాడు. వీడి గుండె అగిసేలా ఏడ్చాడు. మహాలక్ష్మి I love you అని ప్రపంచానికి వినిపించేలా అరిచాడు. కానీ తన మహాలక్ష్మికి మాత్రం చేరలేదు. ఆ రోజు ఆ ఇద్దరిలో ఏ ఒక్కరు భయపడకుండా ధైర్యం చేసి వాళ్ళ మనసులో మాట బయట పెట్టినా ఇలా జరిగేది కాదేమో. ప్రేమ గుడ్డిది అంటారు. అది నిజమో కాదో గానీ కొంతమంది ప్రేమికుల విషయంలో మాత్రం విధి గుడ్డిది. అయినా మరణం వాళ్ళను గెలిచింది అనుకుంది కానీ వాళ్ళిద్దరి మనసులు ఎప్పుడో ఒకటయ్యాయి అని మర్చిపోయింది. అది కార్తీక్ మహాలక్ష్మిల ప్రేమ కథ. చెప్పడం ఆపి నా కూతురి వైపు చూశాను. తను కథ వింటూ ఎప్పుడో నిద్రపోయింది. నిద్రలో కూడా ముద్దొస్తుంది. ఇంతకీ నా కూతురి పేరు చెప్పలేదు కదూ? మహాలక్ష్మి. నా పూర్తి పేరు అభినవ్ కార్తీక్.
ఫ్రెండ్స్, ఇది లాస్ట్లో అయితే కనుక చాలా బాధ అనిపించింది. కలుసుకుంటే బాగుండును అని అనిపించింది, కానీ కలుసుకోలేదు. స్టోరీ అయితే చాలా బాగుంది. ప్రేమ ఎలా ఉంటుందా అని అనిపించింది. అది ప్రేమించిన వాళ్ళకి బాగా తెలుస్తుంది, ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళకి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Thank you for watching.